శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసం ముప్పై ఒకటవ తేదీ అనగా శుక్రవారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు గోచార రీత్యా ఒక మహిళ మీ కోరిక తీరుస్తుంది. అసలు ఆ మహిళ ఎవరు, ఈ రోజున మీకు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకోవాలండి. ఇలా గమనించుకోవాలంటే స్నేహానికి ప్రాధాన్యత ఎంతగా ఇస్తారో తెలుసుకోవాలి. ప్రేమకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా thularasi జాతకులు ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన అధికంగా వీరిలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరు పెద్దలను కలిసి నిర్ణయం తీసుకుంటేనే వీరికి మేలుదాయకమైన ఫలితాలు వస్తాయి. ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేయవు. అందరితో కలిసిపోయి పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తుంటారు. అలాగే ఈ యొక్క thularasi వ్యక్తులు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకుతన భావం వల్ల ఇతరుల దృష్టి అంతా కూడాను వీరిపైన పడుతుంది. పెద్దలతో చక్కటి అనుబంధాలు కూడా వీరు కొనసాగిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జాతకాన్ని చూసినట్లయితే గనక వీరి యొక్క జీవితంలో సమస్యలు అనేవి అత్యధికంగా ఉన్నప్పటికీ కూడాను, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడాను వీరికి శత్రువుల సంఖ్య అధికంగా ఉన్నప్పటికీ కూడాను వాటిని అన్నింటినీ అధిగమించి వీరు ముందుకు సాగుతూ ఉంటారు. అంటే సమస్యలు ఒకదాని వెంబడి ఒకటి వస్తూనే ఉంటాయి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరికి ముందుకు వస్తూ ఉంటుంది. అయినా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. అయితే ముఖ్యంగా మీరు చేసేటటువంటి కొన్ని మంచి పనుల ఫలితంగా, అలాగే మీరు చేసేటటువంటి పూజల ఫలితంగా మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే సత్తా, ధైర్యం కూడా ఖచ్చితంగా ఆ భగవంతుడే ఇస్తాడు. కాబట్టి సమస్యలు వచ్చినా కానీ మానసికంగా కృంగిపోని మీ యొక్క మనస్తత్వమే మీకు శ్రీరామ రక్ష అని చెప్పుకోవాలి. వీరు క్రమశిక్షణకు మాత్రమే కాకుండా ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడాను ఎక్కువగా అత్యధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా నిక్కచ్చిగా ఉంటారు. మాట విషయంలో, చేతల విషయంలో, ఎదుటి వారికి సలహాలు చెప్పే విషయంలో కూడా అంతే నిక్కచ్చిగా ఉంటారు. వీరిని వేలు ఎత్తి చూపించేవారే అస్సలు ఉండరు. ఎందుకంటే ఏది మంచి ఏది చెడు అనేది వీరికి చాలా బాగా ఎరుక. తమ్ముడు తనవాడైనా ధర్మం పాటించాలి అనేటటువంటి తపన, స్పృహ కలిగి ఉంటారు. వీరి వల్ల ఎదుటి వారికి మేలు జరగాలే తప్ప ఎదుటి వారికి కీడు అస్సలు జరగదు. నూటికి నూరు శాతము కూడాను వీరి స్వభావం ఇలాగే ఉంటుంది. ఎంతో మంది వీరిని నమ్మించి మోసగించి ఉండొచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడాను వారికి ఇంకా మేలే చేయాలి అనుకుంటారు తప్పితే కీడు చేయాలి అనే ఆలోచన కూడా thularasi జాతకులకు ఉండదు. వీరి జీవితంలో సమస్యలు అయితే ఎక్కువగానే ఉంటాయండి. ఆ సమస్యలు అధిగమించడానికి వీరు ఎన్నో కష్టాలు, ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క జనవరి మాసం ముప్పై ఒకటవ తేదీ అనగా శుక్రవారం తిథి ఈ యొక్క దిన ఫలాల ప్రకారం thularasi జాతకులు చూస్తే గనక చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఒక బలమైన కోరిక మీ కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక స్త్రీ మూలంగా మీకు తీరబోతుందని చెప్పుకోవాలి. అంటే అది మీ యొక్క తల్లి కావచ్చు, మీ తోడబుట్టిన వారు కావచ్చు. ఇలా మీ కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక స్త్రీ రీత్యా ఆ యొక్క కోరిక అనేది నెరవేరే అవకాశం ఈ రోజున మీకు గోచర రీత్యా కనిపిస్తుంది. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ కోరిక నెరవేరడంలో ఆ స్త్రీ యొక్క పాత్ర అమోఘమని చెప్పాలి. అలాగే thularasi వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ రోజున దిన ఫలాల్లో రిజల్ట్ అయితే రాబోతోంది. కొన్ని విషయాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అంటే మీ యొక్క ప్యాకేజీ విషయంలో కావచ్చు, లేదా పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు ఒక అవకాశం వస్తుంది. మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతోంది. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో చర్చించి ఉద్యోగ జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు దిన ఫలాల ప్రకారం వినియోగదారుల్లో ఒకరితో మీకు గొడవలు జరిగే అవకాశాలున్నాయి. కఠినంగా దురుసుగా ప్రవర్తించకుండా సున్నితంగా సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు ఈ రోజు దానికి సంబంధించి ఒక మంచి క్లారిటీ అయితే రాబోతోంది. లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేస్తున్నారో ఈ రోజు ఒక అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కానవస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు కొన్ని విభేదాలు ఉన్నట్లయితే ఈ రోజు ఆ విభేదాలు అన్నింటినీ కూడా పరిష్కరించుకొని మీరు వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే thularasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని అయితే ఈ రోజు దిన ఫలాల్లో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. thularasi వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఖచ్చితంగా ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం తిథి నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రం సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక గోమాతను ఎవరికైనా దానం చేయండి. ఆవును దానం చేయడం రీత్యా కూడాను పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. గణపతిని పూజించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.